ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రసవం చేసుకుంటే నొప్పి ఉన్నదా గవర్నమెంట్ ఆసుపత్రిలోనే నొప్పి వస్తుందా సినిమాలు ఎక్కువగా చూస్తావా డైలాగులు చెప్తున్నావా అంటూ గర్భిణీ స్త్రీపై హేళన చేస్తూ మానసికంగా వేధించిన వైద్యులు భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలకు ప్రసవ సేవలు అందించకుండా అవాంతరాలు సృష్టిస్తున్న వైద్యులు ప్రసవ సేవల కోసం లంచం డిమాండ్ చేస్తున్న ఆసుపత్రి సిబ్బంది కురిటి నొప్పులతో బాధపడుతున్నామంటూ వేడుకున్న కనికరం చూపని వైద్యులు నొప్పి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే వస్తుందా అంత భయంగా ఉందా అయితే ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళు అంటూ గర్భిణులను అవమానించిన వైద్యులు గవర్నమెంట్ లో అయితే నొప్పిస్తుంది అని మాట్లాడింది బాగా నొప్పి వస్తుంది పాప పైన ఉండి ప్రెస్ బయటకు రావడానికి ప్రెస్ అన్నయ్య ఆప అయ్యని కాలు పట్టుకుంటే అరిస్తే సినిమాలు బాగా చూస్తావా సినిమా స్టిక్ లెవెల్ లో చెప్తున్నావు అనేసి అంటుంది ప్రతి ఒక్క నెక్లేజు పేరు రాసిన దగ్గర తప్పు రాసు వాళ్ళు తప్పు రాసుకున్నా మళ్ళీ క్లియర్ చేసుకోవడానికి వెళ్ళాక కూడా అక్కడ కూడా డబ్బులు అడిగారంట మా మాయన్ని డబ్బులు అడిగితే నేను ఎందుకు ఇవ్వాలి మీరు కదా తప్పు రాసుకుని మా ఆయన అనేసరికి సైలెంట్ అయ్యారంట ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు ఆపరేషన్ చేసి అక్కడ పడేసారు కానీ ఎవరు పట్టించుకుని లేరు అక్కడ అంతా వాళ్ళ ఇష్ట రాజ్యం అయిపోయింది గవర్నమెంట్ మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళంటే వాళ్ళ పరిస్థితి ఏంటి పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా పాలే ఆ ఫుడ్డు సరిగా ఉండదు ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్న పట్టించుకోరు అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు శ్రావణి కుమారి మా ఫాదర్ వాళ్ళది వచ్చేసి గుధురం కొత్తూరు విలేజ్ నేను డెలివరీ కోసం అని భద్రాద్రం భద్రాచలం ఏరియా హాస్పిటల్కి వెళ్ళాక డెలివరీ టైంలో ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుంటున్నారు అక్కడ ఒకరనే కాదు సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్ కి ప్రతి ఒక్కరు ఇంకా ఇచ్చారా డబ్బులు ఇచ్చారా ప్రతి ఒక్కరికి ఇచ్చాము ఇచ్చారు డెలివరీ డెలివరీ రూమ్ లో నుంచి వచ్చాక మా ఆయన దగ్గర ఐదు ఇంజక్షన్ కనీసి పదహారు వందలు బయట నర్సులకు వచ్చేసి మూడు వందలు ఊడ్చే వాళ్ళకి వందల వందలు క్లీన్ చేసిన వాళ్ళకి అంతే బయట మా డ్రెస్ చేంజ్ చేయడానికి వన్ డే కి హండ్రెడ్ ఎప్పుడు స్టిచెస్ దగ్గర క్లీన్ చేసినా హండ్రెడ్ బయట ఏది చూసినా లంచాలే గవర్నమెంట్ హాస్పిటల్ అయిన ప్రజలు లంచాలతో నడుస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎందుకు ప్రైవేట్ కే వెళ్ళొచ్చు కదా అదే ఉంటే మేము ప్రైవేట్ లో చేయించుకుంటాం కదా డాక్టర్ రాని కూడా అంతే బాగా పెయిన్ వస్తుంది అంటే పెయిన్ బాగా నొప్పి వస్తుంది అంటే ఫస్ట్ ఎక్కడ డెలివరీ చేస్తాం